Welcome to MANATV. కుల మతాలు లేని సమ సమాజ స్థాపనకే జాతీయ సమసమాజం పార్టీ ఆవిర్భవించిందని ఆ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ఏపీ రామయ్య యాదవ్ స్పష్టం చేశారు. సమాజ హితం కోసం తన పార్టీని గెలిపించి కుటుంబ పార్టీల పాలనకు చరమగీతం పాడాలని ఆయన ప్రజలకు పిలుపునిచ్చారు. బుధవారం ఆ పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన ఏపీ రామయ్య యాదవ్ కర్నూలు ప్రజల సమస్యలు పరిష్కరించేందుకే తాను కర్నూలు అసెంబ్లీ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానని తెలిపారు. ప్రజలందరూ తనకు అవకాశమిచ్చి ఎమ్మెల్యేగా గెలిపిస్తే ప్రజల సమస్యల పరిష్కారంతో పాటు కర్నూలు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పారు. పరిశ్రమలు కాపాడుకోవడం కోసం రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తులను కాకుండా ప్రజాసేవ కోసం వచ్చిన తనలాంటి వ్యక్తులను ప్రజలు ఎన్నికల్లో ఆదరించాలని విజ్ఞప్తి చేశారు. వైసీపీ, టీడీపీ జెండాలు వేరైనా అజెండాలు మాత్రం ఒకటేనని, ఈ రెండు పార్టీలు స్వార్థ నిర్ణయాలతో 30 ఏళ్లుగా ప్రజలకు తీరని ద్రోహం చేస్తున్నాయని విమర్శించారు. తనను కర్నూలు ఎమ్మెల్యేగా గెలిపిస్తే ప్రజల తాగునీటి సమస్య పరిష్కరించేందుకు 2 సమ్మర్ స్టోరేజ్ ట్యాంకుల నిర్మాణంతో పాటు నూతన తాగునీటి కొలాయి పైపులను నగరమంతా ఏర్పాటు చేసి ప్రజలందరికీ తాగునీరు సరఫరా చేస్తానని హామీ ఇచ్చారు.
ఈరోజు ఇక్కడ ముఖ్య ఉద్దేశం, ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం, రాబోయే రోజుల్లో మా జాతీయ సమసమాజం పార్టీ తరపున కర్నూలులో ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయాలనే ఆలోచనతో ఇక్కడ మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు పార్టీలు దాదాపు మన భారతదేశంలో చాలా ఉన్నాయి, ఆంధ్రలో అయితే 100 చిల్లర దాకా ఉన్నాయి. కానీ ఏ పార్టీని కూడా ప్రజలు మనుగడలేక తీసుకుంటలేరు. ఒక బీజేపీ, వైఎస్ఆర్సిపి, కాంగ్రెస్, టీడీపీ ఈ పార్టీల సైడే చూస్తూ ఉన్నారని అనుకుంటున్నారు. కాబట్టి మేము కూడా కొత్తగా పార్టీ పెట్టి మా ఊర్లో ఎంపీటీసీ గెలవడం జరిగింది. 2021లో మాకు విజయం అయితే స్టార్ట్ చేశాము. దిన్నదొరపాడు గ్రామంలో ఒక ఎంపీటీసీ 30 ఓట్లతోనే ఓడిపోవడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో కర్నూలులో కూడా విజయకేతనం ఎగరవేయాలనే ఉద్దేశంతో ఈరోజు మీ ముందుకు వచ్చాం. ఈరోజు సమాజం ఎలా ఉంది అంటే డబ్బున్న వాందే రాజ్యమైంది. ఈ డబ్బు లేకపోతే ప్రజలు ఓట్లేయరు అని మనమే చర్చించుకుంటాం. కానీ క్రియాశీలకంగా పనిచేసే వాళ్ళు ఆ పార్టీలకు ఉండడం వల్ల, డబ్బు కంటే కూడా ముఖ్యంగా క్రియాశీలకంగా పనిచేసే వాళ్ళు ఉండడం వల్ల ఆ పార్టీలు గెలుస్తున్నాయి. మీరు చూస్తే గతంలో తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ టీడీపీ అంతా పోతే జస్ట్ 2000 ఓట్లు వచ్చాయి సిద్దిపేటలో బాబు మోహన్ పోటీ చేస్తే కూడా. అలాగే కాంగ్రెస్లో క్యాడర్ అంతా పక్కకు పోతే 1% ఓట్లు కూడా ఈరోజు కాంగ్రెస్ 40-70 ఏండ్లు మన ఆంధ్రప్రదేశ్లో ఒక చక్రం తిప్పిన పార్టీకి మొత్తం క్యాడర్ పోవడం వల్లనే ఓట్లు రాలేదు. కాబట్టి లీడర్తోని కాదు, క్యాడర్తోనే ఓట్లు ఉంటాయి.
లీడర్ అనేవాడే నామకవాస్తి. మనం ఏమనుకుంటుంటారంటే ప్రజలు కానీ పత్రికలు కానీ ఆయన వస్తే ఒక ఊపు వస్తుంది అనుకుంటున్నాం. కానీ డబ్బు వస్తే కొంత గుంపు జమ చేరడానికి ఉపయోగపడుతుంది తప్ప ప్రజలు ఓట్లు వేయరు. కాబట్టి క్యాడర్ను మనం నిర్మాణం చేసిన రోజు ఖచ్చితంగా గెలుస్తాం. రాబోయే రోజుల్లో ఈ పార్టీలన్నీ పనిచేయడానికి వనరులు లేకపోవడం వల్ల గెలవలేకపోతున్నారు. ఈరోజు చూశారు, ఆంధ్రప్రదేశ్ అయితేమి జగన్మోహన్ రెడ్డి ఫుల్ క్యాడర్ రాకపోతే 2014లో గెలవలేకపోయాడు. చంద్రబాబు నాయుడు క్యాడర్ ఉండడం వల్ల గెలవగలిగాడు. అదే క్యాడర్ కంప్లీట్ 2019లో షిఫ్ట్ కావడం వల్ల గాలి అనుకుంటున్నాం. వ్యతిరేకతతోనే గెలుస్తున్నారు తప్ప ఎవడు చేసింది కాదు. ప్రజా వ్యతిరేకత వాళ్ళిద్దరూ చంద్రబాబు నాయుడు, రాజశేఖర రెడ్డి ఒక నిర్మాణంలోకి వచ్చారు. నేనన్ను ఉంటా, నువ్వన్ను ఉంటావు, మన ఇద్దరము ఖచ్చితంగా మనం ప్రజలను, లీడర్లను బయటికి పోకుండా చూసుకుంటే సరిపోతుంది. ఈరోజు ఒక ఎమ్మెల్యే పక్కకు పోతే ఆ పార్టీ వాడన్నా ఈ పార్టీ వాడన్నా టికెట్ ఇస్తారు. ఎందుకు ఇస్తారంటే మళ్ళీ ఆ లీడర్ బయటికి పోతే అక్కడ మళ్ళీ నిర్మాణం అవుతే ఇంకో కొత్త పార్టీ అవుతుంది. కాబట్టి మనం నువ్వు అకామిడేట్ నువ్వు చెయ్యండి, ఈ లీడర్ అక్కడ వస్తే మళ్ళీ ఆ లీడర్కు యువతల పార్టీ టికెట్ ఇవ్వండి అని వీళ్ళిద్దరూ డిసైడ్ అయ్యి ఈరోజు రాజకీయాలు నడుపుతున్నారు. మనమేమనుకుంటున్నామంటే ఈయన గెలుస్తాడని కాదు, బయటికి పోతే అక్కడ పార్టీ ఎస్టాబ్లిష్మెంట్ అవుతే ఈ రెండు పార్టీలు ఓడిపోతాయనే ఉద్దేశంతోనే లీడర్ని కూడా బయటికి పోకుండా చూసుకుంటున్నారు. లీడర్ని కంప్లీట్ డ్యామేజ్ చేసినప్పుడు మాత్రమే, డబ్బులు లేకుండా క్యాడర్ లేనప్పుడు మాత్రమే వాళ్ళు టికెట్లు ఇవ్వడం లేదు. కాబట్టి ఈ రెండు పార్టీలు కూడా ప్రజల కంటే కూడా లీడర్ మీదనే బేస్ అయి, డబ్బు మీదనే బేస్ అయి ఈరోజు నడుపుతున్నారు. కాబట్టి ఇవన్నీ గమనించాం. అంటే నేను 30 ఏళ్ళు సుదీర్ఘంగా నేను ఆత్మకూరులో కంటెస్ట్ చేయడం కానీ, పాణ్యంలో పోటీ చేయడం కానీ ఇవన్నీ ఆలోచించాం. ఈరోజు రెండు కుటుంబాలు తాలూకాలో, గ్రామాలలో కానీ స్టేట్లో కానీ ఈరోజు కొన్ని కులాలకు అంకితం చేశారు. ఏమని రెడ్డి రాసే జగన్ పార్టీ రెడ్డిదని, టీడీపీ కమ్మదని. కానీ రెండు పార్టీలలో రాయలసీమలో రెడ్లకే టికెట్లు ఇస్తారు. మళ్ళీ అది ఎట్లా రెడ్డి పార్టీ అవుతుంది, ఇది ఎలా కమ్మ పార్టీ అవుతుంది? ఏమీ కాదు. విజయవాడ నుంచి తీసుకుంటే రెండు పార్టీలు కమ్మలకే ఇస్తారు. మళ్ళీ ఎలా ఇది కమ్మ పార్టీ టీడీపీ పార్టీ అవుతుంది? కాదు. కానీ ఇది ప్రజల్ని మాయ చేయడానికి, క్రిస్టియన్స్ ఓట్లు నాకు కావాలని, బీసీల ఓట్లు అంటే వీళ్ళిద్దరు విభజిస్తున్నారు ప్రజలను. అంటే వాళ్ళిద్దరే ఉండాలి, రెడ్డి కులాలకు వాళ్ళకే ఉపయోగపడదు, అందరూ పని చేసుకొని బతకడమే. ఓన్లీ ఇద్దరు, అవతల ఇద్దరు, యువతలు ఇద్దరు. మళ్ళీ ఈ వ్యవస్థను మనం సర్వనాశనం చేస్తున్న ఈరోజు నిమ్మకి నీరెత్తినట్లు అందరం ఉన్నాం. కుల సంఘాలు, అలాగే సామాజిక ఉద్యమకారులు ఏ రోజు కలవలేకపోతున్నాం. ఈ దొంగలు సంపాదించిన వాళ్ళంతా కలిసి ఉన్నారు, కంప్లీట్గా కలిసే ఉన్నారు, వాళ్ళు ఎక్కడ విడిపోవడం లేదు. కానీ వ్యవస్థను మాత్రము ఈరోజు ధనస్వామ్యంగా మార్చి కంప్లీట్గా వాళ్ళ చేతుల్లోకి తీసుకోవడము జరిగింది. మళ్ళీ ఈ వ్యవస్థను సర్వనాశనం చేసిన వ్యవస్థను ఈరోజు వాళ్ళ గురించే చర్చిస్తున్నాం. ఏ టీవీలలో డిబేట్ అన్నా వాళ్ళ టీవీలే అవి. ఈరోజు మీరు చూడండి, ఈ సోషల్ మీడియా వస్తే ఏదో మనకు అవకాశం వస్తుంది, కానీ ఈ ఛానల్స్ కంప్లీట్గా వాళ్ళవే. ఈనాడు, ఈటీవీ, ఆంధ్రజ్యోతి, తర్వాత TV5 అన్నీ చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేస్తున్నాయి. తర్వాత ఆయనకు ఎన్టీవీ, సాక్షి, సాక్షి పేపరు, కొన్ని మీడియా ఛానల్స్, యూట్యూబ్లు కూడా వాళ్ళే పెట్టుకున్నారు. పేర్లు మనవి, నడిపించేదంతా ఈరోజు వాళ్ళవే ఉన్నాయి. మళ్ళీ ఎప్పుడు ప్రజల్లో దగ్గరికి చేరుతాం? చేరలేం, ప్రజల దగ్గరికి చేరలేం. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ సోషల్ మీడియాని కూడా మేము వాడుకొని ముందుకు పోవాలని ఆలోచిస్తున్నాం. మెయిన్ పత్రికలకు కూడా అప్పీల్ చేస్తున్నాం. ఎందుకంటే మంచి వాళ్ళని ప్రోత్సహించండి. ఈరోజు జర్నలిజం అనే దానికంటే కూడా వాళ్ళ సొంత పత్రికలుగా తయారు చేసుకొని ఎవరిని కూడా రాయకుండా ఉండడం చాలా దురదృష్టకరం. కాబట్టి రాబోయే రోజుల్లో మేము ఇక్కడ కర్నూలులో పోటీ చేస్తే గెలుస్తామని చాలా మందికి ఉంటుంది. కానీ ప్రజలు మారిన రోజు ఖచ్చితంగా గెలుస్తాం. ఎవరి దగ్గర ఓట్లు లేవు, వాళ్ళ దగ్గర ఉన్న క్యాడరు ప్రతి వార్డులో నలుగురే, ఊర్లో కూడా ఇద్దరే. కానీ ప్రజలు లాస్ట్ ఇచ్చే డబ్బులకు ఆశపడడం వల్లనే వాళ్ళు గెలుస్తున్నారు తప్ప వాళ్ళు చేసే మంచి పనుల వల్ల ఓట్లు వేయడం లేదు. వాళ్ళు డబ్బులు కూడా వాళ్ళు గెలవడానికి ఇవ్వడం లేదు, మూడో వ్యక్తి రాకుండా ఉండడానికి ఈరోజు ఇస్తున్నారు. ఎందుకంటే అందరి దగ్గర డబ్బులు ఉండవు కాబట్టి వ్యవస్థలో మనం నిర్వీర్యం చేయాలి అని 30 ఏళ్ళ నుంచి కరుడు కట్టున్నారు. టీడీపీ వైసీపీ జెండాలు వేరు, అజెండా ఒక్కటే. మనమే నువ్వన్న రూలింగ్లో ఉండాలి, నేనన్న రూలింగ్లో ఉండాలి. ఈ వ్యవస్థ మన చేతుల్లోనే ఉండాలి. ప్రజలు ఎప్పుడు ఆకలితో అల్లాడుతూ ఉండాలి. ఈరోజు చూడండి, పూర్వము అవుట్సోర్సింగ్ లేదు, పర్మనెంట్ జాబ్లు ఉండేటివి. ఈరోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ పిల్లలు చదువుకోవడము మొదలుపెట్టిన తర్వాత అవుట్సోర్సింగ్ తీసుకొచ్చారు. అవి పర్మనెంట్ జాబులు వేస్తే వీళ్ళు మనకు మాటినారనే ఉద్దేశంతో అవి అవుట్సోర్సింగ్ తీసుకొచ్చారు. ఈరోజు రాజశేఖర రెడ్డి చాలా దేవుడు అనుకుంటున్నారు, ఫీజు రియంబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ కాదు, కొన్ని కుటుంబాలకు దోచిపెట్టడానికే అవి తీసుకొచ్చాడు స్కీములు. అదేగాన ప్రతి మండలంలో హాస్పిటల్ కట్టి ఆ డబ్బులతో గానే చేస్తే, యూనివర్సిటీలు కడితే ఓసీలకు జాబులు వస్తాయి, బీసీలకు జాబులు వస్తాయి, ఎస్సీలకు జాబులు వస్తాయి. ఈరోజు మన పిల్లలు ప్రైవేట్ కాలేజీలలో ఆ రియంబర్స్మెంట్లో 10,000కు ఊడిగం చేస్తున్నాం.
ఈరోజు చదువుకున్నా 10,000కు ఊడిగం చేపిస్తున్నారు, ఓసీలకు కూడా జాబులు వస్తాయి. కానీ ఇది ఎవరు ఆలోచించింది లేదు. ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్ చేసినా సేమ్ గవర్నమెంట్ హాస్పిటల్ చేసినా అదే వైద్యమే. కాబట్టి ఎంత మనల్ని క్రూరంగా తొక్కుతున్నారో ప్రజలు ఆలోచిస్తలేరు. వాళ్ళే వాళ్ళే చంపుతారు, వాళ్ళే ప్రాణం పోస్తారు అనే లెవెల్లో వ్యవస్థను తయారు చేశారు. కాబట్టి ఈరోజు ఓపీలు సాయంత్రం పూట లేవు, ఓన్లీ ఉదయం పూటనే ఉన్నాయి ప్రైవేటు గవర్నమెంట్ హాస్పిటల్లో. 75 ఏళ్ళు అయింది స్వతంత్రం వచ్చి, సాయంత్రం పూట పెడితే పనికి పోయించిన వాళ్ళు పోతారు కదా. గవర్నమెంట్ ప్రైవేట్ హాస్పిటల్ దగ్గరికి పోవాల్సిన పని లేదు కదా. ఒక్కద్దరు ఆలోచించండి. మేము చెప్పాము 6 గంటలకు ఓపీలు పెడదాం, 6 నుంచి 9 వరకు పిఎస్ఎస్సిలో పెట్టండి. ఆ రోజు పనికి పోయించిన వాళ్ళు చూపించుకోగలుగుతారు, ఒక 200 రూపాయలు ఓపీ మిలుగుతుంది. కాబట్టి వ్యవస్థని వాళ్ళు మనల్ని మంచిగా చేయడానికి కాదు ఈ ప్రభుత్వాలు, కంప్లీట్ మనల్ని నష్టపోవటానికే, ప్రజల్ని తొక్కడానికే వస్తున్నాయి అనేది మా ముఖ్య ఉద్దేశము. తర్వాత కర్నూలులో 75 ఏళ్ల కిందట రాజధాని ఏర్పడింది. ఈరోజు దోమలు మీరు అందరూ చూస్తున్నారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కర్నూలుకు రావకపోవడం ఎంత దురదృష్టకరం, ఒక్కతూరి ఆలోచించండి. 30 ఏళ్ళ 75 ఏళ్ళలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఎందుకు చేయలేకపోయాం? మీరు ఎప్పుడన్నా ఏ లీడర్నన్నా క్వశ్చన్ చేయగలిగామా? లేదు. ఈరోజు సెన్సెస్ తీస్తాం, 10 ఏళ్ళ.